హాయ్ అండి, కోడిగుడ్డు పులుసు చేస్తున్నానండి. మేకింగ్ వన్స్ మీకోసం.
వస్తున్నా.
ముందుగా గ్యాస్ ఆన్ చేసుకోండి. ఒక బాండిలు పెట్టుకోండి. బాండిట్లో కర్రీకి సరిపడా ఆయిల్ ఒక హాఫ్ కప్. హాఫ్ కప్ అంటే నాకు కాస్త ఎంత పడుతుందో తెలుసు కాబట్టి మీడియంగా పోసుకుంటున్నాను. మీరు ఒక చిన్న బౌల్ కానీ కప్ కానీ తీసుకోండి. దానికి తగ్గట్టుగా ఒక హాఫ్ కప్ సరిపోతుంది. ఆయిల్ పోసుకోండి ముందుగా. ఈలోపు మనకి కావాల్సినవన్నీ పక్కన ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను.
మర్చిపోకు.
ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి, చింతపండు అవన్నీ తరిగి పక్కన పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కాసన్ని ఆవాలు అందులో వేయండి. ఆవాలు వేసిన తర్వాత చిటపట అంటాయి, అంటే కాస్త వేగాలండి, పచ్చివాసన పోతాయి. బాగా వేగిన తర్వాత అందులో వన్ కప్పు వన్ కప్ సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వన్ కప్ తీసుకుంటే బాగుంటుంది. ఇంకా ఎక్కువ కావాలంటే వన్ అండ్ హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చు. వన్ కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి అవి కాస్త రోస్ట్ అవ్వాలండి. బాగా అవి బాగా రోస్ట్ అయ్యేంత వరకు బాగా కలపండి. ఇలాగా గోల్డెన్ కలర్లోకి రావాలండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత టమోటా పీసెస్ని ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. అంటే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు టమాటా ముక్కలు అవి ఏరేస్తుంటారు, టమాటా తినకుండా పక్కన పడేస్తుంటారు. సో అలాంటి వాళ్ళ కోసము ఇలాగా ముక్కల్ని పేస్ట్ పట్టి పోసామంటే వాళ్ళు అసలు కనుక్కోలేరండి, అలాగా తినేస్తారు. సో ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు, దగ్గరకు వచ్చేంత వరకు బాగా కలపాలి. ఆ ఆయిల్ అంతా పైకి రావాలండి. వాటర్ అంతా, టమాటాలో వాటర్ ఉంటుంది కదా, అదంతా పోయి పైకి రావాలి. కాసంత పసుపు, కూరకు సరిపడా పసుపు వేసుకోండి. అంటే మీరు ఎక్కువ చేస్తుంటే ఒక స్పూన్ వేసుకోండి, తక్కువ అయితే హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. And one table spoon salt, పసుపు తర్వాత సాల్ట్ వన్ స్పూన్ కానీ వన్ అండ్ హాఫ్ స్పూన్ కానీ సాల్ట్ వేసుకోండి. బాగా కలపండి. ఉల్లిపాయ ముక్కలకి ఆ పేస్ట్కి అంత సాల్ట్ పసుపు పట్టాలండి. కాసంత వేసి బాగా కలబెట్టండి, అటు ఇటు బాగా రోస్ట్ అవ్వాలి కర్రీ అంతా. అలా చూడండి, బాగా కలిపింది. బాగా కలిపిన తర్వాత దగ్గరకు వస్తుంది, ఆ నీరంతా పోయి పచ్చివాసన అంతా పోయి కర్రీ కాస్త చిక్కబడుతుందండి.
టమాటా కర్రీ లాగా.
ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత అదిగోండి ఆయిల్ అనేది బయటకు రావాలి. ఆ వాటర్ అంతా పీల్చేస్తుందండి, ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు మీకు రుచికి తగ్గ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టూ స్పూన్స్ వేయండి. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలప కలపండి. ఆ పేస్ట్ మొత్తం ఉల్లిపాయలకి పట్టాలి కదండి. ఉల్లిపాయలకి పట్టిన తర్వాత కాస్త అది పచ్చివాసన పోయిందాక సిమ్లో పెట్టండి. సిమ్లో ఒకసారి మంట చూసుకుంటుండండి, హైలో వద్దు. హైలో పెడితే ఏంటంటే అడుగంటుతుందండి, కర్రీ టేస్ట్ టే మారుతుంది. సో అందుకని సిమ్లో ఈ ప్రాసెస్ జరిగితే కాస్త కర్రీ టేస్ట్ బాగుంటుంది. బాగా ఉడకాలండి. అలా చూడండి పచ్చివాసన పోయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు మీకు తగ్గ వన్ వన్ టేబుల్ స్పూన్ కానీ టూ కానీ త్రీ కానీ మీరు తినగలిగినంత కారం ఎక్కువ కావాలనుకుంటే ఒక త్రీ అయినా వేసుకోవచ్చు. లేదు పిల్లలకు తగ్గట్టు అంటే one or one and half సరిపోతుంది. కారం వేసుకోండి. కారం కూడా బాగా కలుపుకోండి. కర్రీకి మొత్తం పడాలండి. కాస్త ఒక ఫైవ్ మినిట్స్ లేదా వన్ మినిట్ అలా వదిలేయండి. కారం వేసిన తర్వాత అది బాగా టేస్ట్ కలుస్తుందండి. కారం అంతా టేస్ట్ తెలిసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా లేదా ధనియాల పొడి అలాంటివి ఉంటాయి కదా, ధనియాల పొడి కూడా కాస్తంత వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అది కూడా ఒకసారి బాగా కలపండి. చూడండి మన కలర్ చాలా చేంజ్ అయిందండి. అంటే మనకి నీరంతా పోయింది, టమోటాలో ఉన్న నీరంతా పోయి దగ్గరకు వచ్చిందండి కూరంతా. ఇలా కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కాసంత నూనెలో వేగాయి, పచ్చివాసన పోయాయండి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసు, అంటే పిప్పి తీసేసి చింతపండుని కలిపి పెట్టుకోండి.
కిందకి పెట్టు.
చింతపండుని కలిపి పిప్పి తీసేసి ఆ వాటర్ని పక్కన పెట్టుకోండి. అది పోసేసి ఇలా కలుపుకోవాలి. అది కూడా కాస్త దగ్గర పడాలండి. చింతపండు దగ్గరకు వచ్చి చిక్కబడినాక కాస్త చూసుకుంటూ ఉండండి. కలుపు కలుపుకుంటూ ఉండి అందులో ఎగ్స్ని మనం ఇందాక ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకొని రెడీగా ఉన్న ఎగ్స్ని అందులోకి వదల పెట్టి కర్రీలో పులుసులో వేయండి. అంటే ఆ పులుసు ఆ ఎగ్గుకు పట్టాలండి. అప్పుడు ఎగ్ కూడా మనకి టేస్ట్ వస్తుంది చింతపండులో బాగా ఉంటే. ఫైనల్గా కొత్తిమీర అవి గార్నిష్ అలాగా పైన కాస్త వేసుకున్నారనుకోండి, ఆ పులుసులో బాగా తెల్లుతాయి. ఫైనల్ టచ్ కాస్తంత కొత్తిమీర కరివేపాకు అవి చల్లుకోండి. ఎగ్స్ వేసిన తర్వాత కాస్తంత ఆ ఫ్లేవర్ మొత్తం వాటికి పట్టాలి, ఎగ్స్కి పట్టాలి. చింతపండు పులుసు అవన్నీ వాటికి పట్టి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండండి, మళ్ళీ అడుగంటకుండా.
ఎగ్ ఎగ్ బాగా కలర్ కూడా చేంజ్ అయింది. చేంజ్ అయిన దాకా ఆ పులుసు అంతా దగ్గరకు రావాలి, అంటే చిక్కబడాలి. కాస్త చింతపండు వాటర్ అంతా చిక్కబడి గట్టిగా రావాలండి కర్రీ. అప్పటిదాకా కాస్త అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండండి. ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి ఆ ఎగ్ అనేది ఆ చింతపండుని అబ్జర్వ్ చేస్తుంది. కాస్త బాగా కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. కోడిగుడ్డు పులుసు ప్రిపేర్ అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇంకా అలా వదిలేసి సిమ్లోనే ఉంచండి. అలా దగ్గరకు వస్తుంది. కంప్లీట్ అయిపోయిందండి మనకి. ఇంకా మీకు తగ్గ టేస్ట్ చూసుకొని ఉప్పు సాల్ట్ సరిపోకపోతే ఇంకాస్త సాల్ట్ వేసుకోండి. ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా ఒక రొంత మీకు ఏమైనా కావ కారం కానీ ఏమైనా సరిపోలేదనుకుంటే ఇప్పుడు వేసుకొని కాసేపు సిమ్లో పెట్టుకోవచ్చు. ఆల్మోస్ట్ అంతా బాగా కుదిరిందండి. కర్రీ దగ్గరకు వచ్చింది. చింతపండు చూడండి ఫస్ట్ ఎంత లూజ్గా ఉందో ఇప్పుడు కాస్త దగ్గరకు వచ్చింది. Thank you to all. Complete our egg curry.